Hello friends, welcome back to our channel. గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్న ఇజ్రాయెల్ పాలస్తీనా సరిహద్దులో ఒక్కసారిగా కలకలం చెలరేగింది. తాజాగా పాలస్తీనాను వీడి దక్షిణ గాజాలో తలదాచుకుంటున్న వారిపై ఇజ్రాయెల్ చేసిన దాడిలో 40 మంది మృతి చెందగా 60 మంది గాయపడ్డారు. ఈ విషయాన్ని సివిల్ ఎమర్జెన్సీ అధికారులు ధృవీకరించారు. ఖాన్ యూనిస్లోని అల్మవాసి ప్రాంతంలో 20 టెంట్లపై దాడులు జరిగాయి. మంగళవారం ఉదయం ఈ దాడులు జరిగిన సమయంలో ఆ టెంట్లలో మృతులు నిద్రిస్తున్నట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖాన్ యూనిస్తో పాటు ఇతర సమీప ప్రాంతాలు అయిన రఫా వద్ద దండయాత్రల సమయంలో ఇజ్రాయెల్ సైన్యం తీర ప్రాంతాన్ని సేఫ్ జోన్గా గుర్తించినప్పటి నుండి అల్మవాసిలో చాలా మంది గుడారాలు వేసుకుని అక్కడ నివసిస్తున్నారు. ఇక ప్రాణాలతో బయటపడ్డ వారి కోసం వెతుకుతున్న సమయంలో వారు డేరాలు వేసుకుని నివాసం ఉన్న ప్రాంతంలో భూమికి 30 అడుగుల లోతు వరకు గుంతలు ఉండడాన్ని స్థానికులు గమనించినట్లు అంతర్జాతీయ వార్తా సంస్థ పేర్కొంది. అంతేకాదు, ఈ విధ్వంసంకు ముందు ఇజ్రాయెల్కు చెందిన విమానాలు గాల్లో చక్కర్లు కొట్టినట్లు వారికి కనిపించాయని వివరించారు. కొందరు అక్కడ ఇసుక దిన్నెల్లోనే సమాధి కాగా మరికొందరు కనిపించకుండా పోయారని స్థానికులు చెప్పారు. మరికొందరి శరీర భాగాలు చెల్లాచెదురుగా పడినట్లు చెప్పారు. చాలా మంది ఇంకా ఇసుక దిన్నెల్లో చిక్కుకుని ఉన్నారని, వీరి కోసం అన్వేషణ కొనసాగుతోందని వెల్లడించారు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ దుర్మార్గపు చర్యకు పాల్పడిందని గాజా సివిల్ డిఫెన్స్ ప్రతినిధి ఒకరు చెప్పారు. ఈ దాడులను ఖండించిన ఆయన అత్యంత పాశవికంగా జరిపిన దాడులుగా అభివర్ణించారు. ఈ దాడుల్లో మరణించిన వారి మృతదేహాలను కనుగొని బయటకు తీసేందుకు అంబులెన్స్ సిబ్బంది, ఇతర సివిల్ డిఫెన్స్ సిబ్బంది కష్టపడుతున్నారని వెల్లడించారు. ఇక ఇజ్రాయెల్ చేసిన ఈ దాడిని పలు దేశాలు ఖండిస్తున్నాయి. అమెరికన్ ఇస్లామిక్ రిలేషన్స్ సమాఖ్య ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నిహాద్ అవాద్ గాజాలో ఇజ్రాయెల్ దాడిని ఖండించారు. ఇజ్రాయెల్ ప్రభుత్వం ఒక హత్యాకాండకు తెరలేపిందని మండిపడ్డారు. బలికి సిద్ధంగా ఉన్న గొర్రెల్లాగా పాలస్తీనా ప్రజలను ఇజ్రాయెల్ చూస్తోందని, వారిని మనుషుల్లాగా చూడడం లేదని, వారికి స్వేచ్ఛ జీవితం అంటూ ఒకటి ఉంటుందని అన్నారు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ అధికారులు మాత్రం భిన్న వాదనను వినిపిస్తున్నారు. సురక్షిత ప్రాంతమైన ఖాన్ యూనిస్లో కొందరు హమాస్ ఉగ్రవాదులు తిష్టవేసి అక్కడి కమాండ్ మరియు కంట్రోల్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఆపరేట్ చేస్తున్నారని అన్నారు. దాడులు నిర్వహించేందుకు ముందే సామాన్య పౌరులకు హాని తలపెట్టకుండా ఉగ్రవాదులే లక్ష్యంగా అటాక్ చేయాలని భావించినట్లు ఇజ్రాయెల్ విదేశాంగ శాఖ ఎక్స్పై పోస్ట్ చేసింది. గాజాను పాలిస్తున్న పాలస్తీనా గ్రూప్కు చెందిన హమాస్ ఇజ్రాయెల్ వాదనను కొట్టిపారేసింది. ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించిన ప్రాంతంలో తమ సైనికులు లేరని హమాస్ స్పష్టం చేసింది. వారు పాల్పడిన ఈ దుశ్చర్యను సమర్థించుకునేందుకే హమాస్కు చెందిన వారు అక్కడ ఉన్నారంటూ అబద్ధాలు చెబుతున్నారని మండిపడింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.